ఉద్దేశించినది కాదు. భగవంతుని నామస్మరణ చేసుకోండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకునేటువంటి ఒక చిన్న క్లుప్తమైనటువంటి శ్లోకం అండి. చావు తప్పదనే సత్యమెరిగి కూడా, చావు తప్పదనే సత్యమెరిగి కూడా చర్మదేహము చూసి గర్వపడుతూ సర్వాధికారి అయిన స్వామినే మరిచి నీవు ఘోర నరకమందు దూరెదవు. బ్రహ్మతత్వమెరుగక భక్తిని విడనాడి ధనము ధనమంటూ నీవు మదముతోనా ప్రాకులాడి ధరపై పాకికాకు, ప్రాకులాడి ధరపై పాకికాకు తెలుసుకోరనరుడా బ్రతుకు మర్మం. ఈ యొక్క శ్లోకాన్ని ఇది నా మనసు.